తమ అధినేత పవన్ కళ్యాణ్పై విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకోబోమని, కాపు నేతల లేఖలను మడిచి వాళ్లే పెట్టుకోవాలని విమర్శిస్తూ జనసేన పార్టీ నేత కిరణ్ రాయల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు కొండా రాజమోహన్, హిమవంత్, గుట్టా నాగరాజు, హేమంత్, వంశీ, ఆదిపురుషోత్తంలతో కలిసి కిరణ్ మాట్లాడుతూ ముద్రగడ పద్మనాభంతో పాటు లేఖల వీరుడుగా కాపులు బాగుకోరే ముసుగులో వైసీపీకి పనిచేసే హరిరామ జోగయ్య మాటల్ని, అలాగే వైసీపీలో చేరిన జోగయ్య కుమారుడి వైఖరిని ఖండిస్తూ కిరణ్ నిప్పులు జరిగారు. వైసీపీలో చేరిన కన్న కొడుకును అదుపులో పెట్టుకోలేని జోగయ్యకు తమ జనసేనానికి లేఖల ద్వారా సలహాలిచ్చే అర్హత కోల్పోయారని దుయ్యబట్టారు. మహాయుద్ధంలో వైకాపా ఓటమే ధ్యేయంగా దూసుకెళ్తున్న తమ పవన్ వెనుక నడిచే కాపులే అసలైన నిజమైన నాయకులంటూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాపు సంక్షేమ సేన జిల్లా నాయకులు, జనశ్రేణులు పాల్గొన్నారు.
ఎంత పెద్ద దొంగ అయితే, ఎంత పెద్ద బేవార్స్ అయితే అంత పెద్ద పదవి వస్తుంది. వైఎస్ఆర్సీపీలో నాయకుడు విమర్శించినాడు. ఇప్పుడు నువ్వు ఎంత పెద్ద దొంగ, నువ్వు ఎంత వెధవు. ఇప్పుడు ఈరోజు నీ వైఎస్ఆర్సీపీలు ఎందుకు పోయావు? మేము అడుగుతున్నాము, ఈరోజు నువ్వు లేఖలు రాస్తావు కదా, ఒక లేఖ రాయండి నీ కొడుకు మంత్రి పదవి ఇమ్మని చెప్పి. కాపుల ఉద్యమ వీరుడు నీ కొడుకు, ఒక మంత్రి పదవి ఇమ్మని చెప్పండి. లేదా రేపు కర్మగాలో దరిద్రము, ప్రజల దరిద్రము, కర్మగాలో ప్రజల దురదృష్టము, మళ్ళీ జగన్ వచ్చాడు అనుకోండి, రాడు, వచ్చాడు అనుకోండి, పవర్ షేరింగ్ అడుగుతారా? పవర్ షేరింగ్ రెండున్నర సంవత్సరాలు కాపులకి ఇమ్మని చెప్పి లేఖ రాస్తారా? అంత ధైర్యం ఉందా? నలభై మంది ఎమ్మెల్యేలు ఇమ్మని చెప్పి జగన్మోహన్ రెడ్డి లేఖ రాయగలుగుతావా? అంత ధైర్యం ఉందా? ఈ ఇద్దరు నాయకులు అంటున్నాం, కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద మాత్రం మీ ప్రతాపమా? చెడపోకురా చెడేకు. చిన్నప్పుడు సామెత గుర్తొచ్చేది మాకు, నండ్రకాయల స్టోరీ, మా నాన్న వాళ్ళు చెప్పేవాళ్ళు. ఆ నండ్రకాయల స్టోరీ మీరు నిజం చేస్తాం అయ్యా అసలు.
లేని వ్యక్తులు ఈ చేగొండి సూర్యప్రకాష్ గారు ఉచిత సలహాలు ఇస్తూ ఇన్ని సీట్లు కావాలి అన్ని సీట్లు కావాలి అని ఉచిత సలహాలు ఇస్తూ కోవర్టులాగా ఉన్నారు.
ఒకటే చెప్పు, కాపులు కాపులంతా పవన్ కళ్యాణ్ ఇంకేమొద్దు.
వీళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడే స్థాయికి వచ్చారు, అన్ని సీట్లు ఇవ్వాలి ఇన్ని సీట్లు ఇవ్వాలి అనేసి. వీళ్ళు ఎవరు అసలుకి అన్ని సీట్లు ఇన్ని సీట్లు డిక్లేర్ చేసేది? అసమర్థుడు అది ఇది అని మాట్లాడతారు మీరు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఎలక్షన్ జరిగితే నూట ముప్పై ఐదు స్థానాల్లో పవన్ కళ్యాణ్ గారు నిలబడితే ఆ రోజు మీరు నూట ముప్పై ఐదు స్థానాల్లో నిలబడినారు కదా, ఆ రోజు మీరు మీ హెల్ప్ ఏముంది? మీరు ఒక ఒక సీట్లోనో రెండు సీట్లోనో మీరు గెలిపించగలిగినారా పవన్ కళ్యాణ్ని? ఈ రోజు మాత్రము నూట ముప్పై స్థానాల్లో నిలబడిన పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు ఆయనకు తెలుసు రాష్ట్రం బాగోగుల కోసము, రాష్ట్ర శ్రేయస్సు కోసము ఎంతమంది నిలబడాలి, మన జనసేన పార్టీ ఎట్లా ముందుకు తీసుకొని పోవాలనేది ఆయనకి వదలండి.